నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ carrot juice. పచ్చి carrot తోనే అలాగే జ్యూస్ తాగితే ఎన్ని ఉపయోగాలు ఉంటాయో ఒకసారి చెప్తున్నాను. మనకి చక్కగా బ్లడ్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుందండి. అంతేకాదు మనకి కంటి చూపు మెరుగుపడుతుంది రోజు తీసుకోవడం వలన, ఈ జ్యూస్ని అయితే రోజు తాగడం వలన. మరి చుట్టూ ఊడిపోకుండా కూడా ఉంటుంది. మీ స్కిన్ కూడా చక్కగా గ్లో, కాంతిగా అనిపిస్తుంది. చక్కగా మంచి గ్లో అయితే ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. carrot ఉడికించకుండా పచ్చిగానే తాగడం వలన పిల్లలైతే కొంచెం ఘాటుగా ఉందని ఇష్టపడకుండా ఉంటారు. అలాంటి వాళ్ళైతే కొద్దిగా సోంపునైతే యాడ్ చేస్తే సూపర్గా ఉంటుంది. మీకు బయట ఎక్కడైతే జ్యూస్ షాప్లో తాగుతారో అదే టేస్ట్ అయితే వస్తుంది. మరి ఫుల్ రెసిపీ కోసం వీడియోలోకి వెళ్దాం. ఈరోజైతే ఇక్కడ నేను ఈ గాజర్తో జ్యూస్ చేసుకుంటున్నాను. క్యారెట్స్ వస్తాయి కదండి మనకి పింక్ కలర్, ఇవి జ్యూస్కి చాలా బాగుంటాయి కూడా, హల్వాకి జ్యూస్కి. ఇవైతే క్లీన్ చేసి పెట్టుకొని పైన లేయర్ అంతా తీసేసుకుంటున్నాను. పచ్చిగా ఇష్టపడని వాళ్ళైతే కొద్దిగా వాటర్లో కొంచెం బాయిల్ చేసేసి ఆ వాటర్తోనే మీరు చల్లార్చుకొని జ్యూస్ జార్లో వేసుకుంటే సరిపోతుంది. మొత్తం పీల్ తీసేసాక అంతా క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. చిన్న చిన్న carrot లు అయితే 2-3 తీసుకోవాల్సి ఉంటుందండి. ఇవి పెద్దది కాబట్టి నేను ఒకటే తీసుకుంటున్నాను. ఇదంతా కూడా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జ్యూస్ జార్లోకి వేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే చక్కగా తురుమైనా కూడా వేసుకోవచ్చు. పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే మనకి జ్యూస్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా జ్యూస్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. వేయబోయే ముందే ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మెత్తగా అయిపోయిన జ్యూస్ని ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. పిప్పితో ఇష్టపడే వాళ్ళైతే కొంతమంది ఉంటారు, మరి ఇష్టపడే వాళ్ళైతే డైరెక్ట్గా అలాగే పల్ప్తో కలిపేసి తాగేసేయచ్చు.
చాలా తక్కువ టైంలో అయిపోతుంది, మంచి హెల్దీ కూడా, జుట్టు ఊడిపోకుండానే ఉంటుంది, కంటి చూపుకి మెరుగుపడుతుంది, మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది మెయిన్గా. మరి ఇదైతే అసలు మిస్ చేసుకోకుండా, ఇప్పుడు ఈ క్యారెటే గాజరే దొరకకపోతే మామూలు క్యారెట్నైనా కూడా ఇలాగే వేసేసుకోవచ్చు. మీకు స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం చిన్న బెల్లం ముక్క కానివ్వండి, పంచదార కానివ్వండి, తేనె కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తేనె యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పల్ప్ అంతా కూడా ఎక్కువగా రాలేదు మనకి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు నిమ్మరసం కలుపుతున్నాను. గింజలు తీసేసి నిమ్మరసం వరకు ఇందులోకి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు తేనె కూడా కలుపుకుంటున్నాను. తేనె కూడా కలిపేసిన తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుంటున్నాను. కూలింగ్గా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఐస్ క్యూబ్ని అయితే వేసుకోవచ్చు. కూలింగ్ అవసరం లేదనుకునే వాళ్ళు ఇలాగే తాగేసేయటమే. ఇక్కడైతే నేను ఒక 2-3 చిన్న ఐస్ క్యూబ్స్ని అయితే ఇందులోకి వేసేసుకుంటున్నాను. మరి చూడండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.